ఓం నమో వెంకటేశాయ. నేను మీ సంతోష్ని. తిరుమల అప్డేట్స్ కొరకు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఈ మధ్య తిరుమల బ్రహ్మోత్సవాలకి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ లైటింగ్ సంబంధించిన వివరాలన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కనుక ఇప్పుడు నేను తిరుమల కొండపైకి చేరుకోగానే ఎంట్రన్స్ ఏదైతే ఉందో అక్కడ మనకి టోల్ గేట్ అనేది కనిపిస్తుంది. అక్కడ జిఎన్సి పార్క్లోని మరియు ఆ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ కూడా ఎంతో అందంగా చాలా అద్భుతంగా లైటింగ్ అనేది తీర్చిదిద్దడం జరిగింది. అక్కడ ఆ శ్రీనివాసుని విగ్రహం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి మనం సప్తగిరి సర్కిల్ వద్దకు చేరుకోగానే అక్కడ కూడా మంచి ఎన్నో విభిన్నకరమైన మనకి అందమైన దేవదేవుని యొక్క ఆకృతులు లైటింగ్తో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నుంచి నేను తిరుమల యొక్క మెయిన్ దేవాలయం ఏదైతే ఉందో అక్కడికి చేరుకోవడం జరిగింది. అక్కడ అఖిలాండం అనే మనం కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ మనం నిలబడి ఆ దేవదేవుని దర్శనం చేసుకోవడానికి మనం నిలబడతాం కదా. అక్కడ ఎంతో అందంగా చుట్టుపక్కల ప్రదేశాలన్నీ కూడా నాద నీరాజనం, టెంపుల్, మాడవీధులు అన్నీ కూడా కళ్ళు చెదిరే విధంగా అద్భుతంగా లైటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నుంచి మాడవీధులు ఉన్న ప్రదేశాలు, వరాహ పుష్కరిణి మరియు వెంగమాంబ సంబంధించిన భవనం వద్ద ఒక్క ప్రదేశం అని కాకుండా అన్ని ప్రదేశాల్లో కూడా అద్భుతమైన లైటింగ్లు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్క తిరుమల ప్రదేశంలో కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు మాత్రమే కాకుండా అన్ని గెస్ట్ హౌస్ల వద్ద ప్రతి ఒక్క భవనం వద్ద లైటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నా వెనకాతలు ప్లే అవుతున్న వీడియో మీరు చూశారు కదా, ఇదంతా కూడా తిరుమల బ్రహ్మోత్సవాల్లో ఏర్పాటు చేసినటువంటి లైటింగ్ అన్నమాట. ఎంతో అద్భుతంగా చాలా ఆహ్లాదకరంగా ఉంది కదా. అదేవిధంగా మీరు బ్రహ్మోత్సవాల్లో అధిక రద్దీ ఉంటుందని భావిస్తారు. మీరు చక్కగా ప్లాన్ చేసుకున్నట్టయితే మీకు ఈజీగా దర్శనం అయితే కలుగుతుంది. ఇక మీదట ఎప్పుడైనా మీరు తిరుమలకు ప్లాన్ చేసుకున్నట్లయితే బ్రహ్మోత్సవాల సమయంలో మాత్రం మీ ఫ్యామిలీతో పిల్లలతో ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మీ పిల్లలకి సెలవులు ఉంటాయి. అద్భుతమైన ప్రదేశాలు తిరుమలలో మనం ఆ బ్రహ్మోత్సవాలు చూసి ఆ దేవదేవుని కృపాకటాక్షాలు పొందడానికి అద్భుతంగా అవకాశం మీకు దొరికినట్లయితుంది. కాబట్టి నెక్స్ట్ టైము తిరుమల ప్లాన్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.